Hello guys, welcome to our new video. ఇదైతే మన పార్ట్ టూ అనమాట. ఫస్ట్ పార్ట్ వన్ ఎవరైనా చూడకుండా వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉన్నాయి. ఈ అడ్రస్ వచ్చేసి proddatur లోని బ్యాక్ సైడ్ అండి, సినీ హబ్ బ్యాక్ సైడ్ proddatur లోని. అండ్ ఇక్కడైతే ఇవైతే బయట అయితే పెట్టారు, లాస్ట్ ఇయర్ అనుకుంటా ఈ బొమ్మలు, చూసుకోవచ్చు మీరు. అందుకే బయట అయితే పెట్టేశారు, సేల్ ఏమో అవ్వట్లేదు. ఇది వచ్చేసి ఇంకా ఇక్కడైతే బొమ్మలకి పెయింటింగ్ అండ్ అంతగా వర్క్ అయితే ఇంకా చేయలేదండి. ఇదైతే ఇంకా పెయింటింగ్ అయితే అవుతుంది, చూసుకోవచ్చు మీరు. కొన్ని దాంట్లోకి అయితే పెయింటింగ్ అయితే వేశారు, పెయింటింగ్ మటుకు చాలా సూపర్గా వేశారండి. ఇదైతే ఇంకా కుందన్ వర్క్ అయితే చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ, చూసుకోవచ్చు మీరు. ఈ బొమ్మకి అయితే చాలా బాగుంది. ఈ బొమ్మ అయితే ఆల్రెడీ సేల్ అయితే అయిపోయిందంట, మేమైతే అడిగాం ఫ్రెండ్స్. ఇదైతే ఆల్రెడీ సేల్ అయిపోయిందంట. అండ్ ఇక్కడైతే చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి. ఇదైతే నెమలి మీద అయితే కూర్చుంది బొమ్మ, చూసుకోవచ్చు. సేమ్ అలాంటి బొమ్మలు అయితే ఉన్నాయి. ఇదైతే ఆల్రెడీ పెయింటింగ్ అయితే అయిపోయింది, ఇంకా కొంచెం కుందన్ వర్క్ అయితే ఉందంట దీనికి. ఇదైతే పెళ్లి కొడుకు టైప్ బొమ్మ అండి, తలపాగా టైపు, చూసుకోవచ్చు మీరు. లాస్ట్ ఇయర్ కూడా ఇలాంటిదే బొమ్మ అయితే వచ్చాయి చాలా. ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు అయితే చిన్న చిన్న సందులలో పెట్టుకుని అయితే చాలా బాగుంటుంది, పిల్లలకు అందుకు బాగా అయితే యూజ్ అవుతాయి ఇవైతే. ఇదైతే సింహం మీద అయితే కూర్చుందండి బొమ్మ, చాలా బాగుంది. ఇదైతే శివుడిది, చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుంది ఈ బొమ్మ అయితే. ఇదైతే అయోధ్య అంట, అయోధ్య బొమ్మ అంట, చూసుకోవచ్చు మీరు. ఇది కూడా మరొకటి శివుడిది, ఇదైతే ఇంకా పెయింట్ కాలేదు. ఇక్కడైతే బొమ్మలన్నీ చూసేసామండి. ఇంకో చోటుకైతే వెళ్తాము, అక్కడ కూడా వెళ్ళి మీకైతే బొమ్మలు అయితే చూపిస్తాము. అన్ని అస్త్రాల కంటే బ్రహ్మాస్త్రం పవర్ఫుల్, దానికి ఇంకొక అస్త్రం ఉండాలి. మనమైతే ఇంకో చోటుకైతే వచ్చేసామండి. ఇక్కడైతే స్టార్టింగ్లోనే నరసింహ స్వామి బొమ్మ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఉగ్రరూపం నరసింహస్వామి అయితే ఉన్నాడు. చాలా బాగుంది బొమ్మ అయితే డిజైన్. ఇక్కడైతే చాలా ఉన్నాయి ఇలాంటి రకాల బొమ్మలు అయితే వరుసగా. ఇక్కడైతే చిన్న బొమ్మలు కూడా ఉన్నాయండి. ఇవైతే అపార్ట్మెంట్లు అయితే పెట్టుకోవచ్చు, అండ్ చిన్న పిల్లలు కూడా పెట్టుకోవచ్చు బాగా. చిన్న చిన్న బొమ్మలు కాబట్టి చాలా బాగుంటాయి పెట్టుకోనికి. ఈ బొమ్మలు అయితే తాండవం ఆడుతున్నట్టుగా డిజైన్ అయితే చేశారు, చాలా బాగున్నాయి. ఇటు సైడ్ చూసుకుంటే ఇక్కడైతే బొమ్మ ఉంది, ఇది కూడా చాలా బాగుంది బొమ్మ. ఇవన్నీ చిన్న బొమ్మలండి. మనం కూడా ఈ చిన్న బొమ్మలతోనే స్టార్ట్ చేసి ఉంటాం. మా బొమ్మ కూడా రేపో మొన్నడో బుక్ చేస్తామన్నా అండి. ఆ బొమ్మ అయితే కన్ఫామ్గా మీకు అయితే చూపిస్తాము. ఇక్కడ కవర్ కప్పినవన్నీ సేల్ అయిపోయాయంట ఫ్రెండ్స్, చూసుకోండి మీరు. చాలా అంటే చాలా అన్ని అయిపోయాయి. ఇవి అయితే కుందన వరకు కూడా చేశారు వీళ్ళు. ఈ సంవత్సరం అయితే లాస్ట్ సంవత్సరం కంటే చాలా రకాలైతే చాలా డిజైన్లు కూడా వచ్చాయి మన proddatur లో. ఒకసారి అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మన proddatur లో ఇంకా చాలా రకాల బొమ్మలు ఉన్నాయి, అవి కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాము. మీకు కానీ మరిన్ని వీడియోలు మన proddaturలోని బొమ్మలు అండ్ ఎర్రగుంటలో కూడా పెడతాం మేమైతే. అవన్నీ కావాలంటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. మన పార్ట్ వన్ కూడా చేసాము, ఆ వీడియో అయితే మన ఛానల్ అయితే ఉంది, ఒకసారి వెళ్ళి అందరూ ఒకసారి చూడండి. అండ్ మన ఛానల్ అయితే ఇలాంటి వీడియోలు పెడుతూ ఉంటాము, ఒక్కసారి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే కలుస్తాం, ఉంటాం మరి, బాయ్.